మేడ్చల్ జిల్లాలో ఈ నెల ఇరవై ఆరున రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పథకాలను మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభించనున్నట్టు జిల్లా అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి తెలిపారు. శనివారం జిల్లా కలెక్టరేట్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలోని ఐదు రూరల్ మండలాల్లో ఈ పథకాలను లబ్ధిదారులకు అందించనున్నట్టు అదనపు కలెక్టర్ వెల్లడించారు. ఇందుకు గాను మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ను నియమించినట్టు కూడా అదనపు కలెక్టర్ వెల్లడించారు. మేడ్చల్ మండలంలో సోమారం, షామీర్పేటలో పొన్నాల, మూడు చింతలపల్లిలో కేశవరం, కీసరలో భోగారం, ఘట్కేసర్ మండలంలో గణపురం గ్రామంలో ఈ పథకాలను లబ్ధిదారులకు అందించనున్నట్లు అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి వివరించారు. సమావేశంలో జిల్లా ఇన్ఛార్జి డిపిఆర్ఓ స్వర్ణలత పాల్గొన్నారు.
సో మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏదైతే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో మనకు ట్వంటీ సిక్స్ జనవరికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనకు అయింది కాబట్టి మన ఫోర్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ మనకు రేపు లాంచ్ చేసుకోబోతున్నాం.
తీసుకో మంచి.
మనము మనం రాష్ట్ర వ్యాప్తంగా దాంట్లో భాగంగానే మన జిల్లాలో కూడా మనం రేపు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, మళ్ళీ రేషన్ కార్డ్స్ మరియు ఇళ్ళ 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 ఇందిరమ్మ ఇళ్ళ గురించి. సో ఈ నాలుగు పథకాలకు మనం రేపు లాంచ్ చేసుకుంటున్నాము. మన జిల్లాలో వచ్చి మనం రూరల్ మండలానికి సంబంధించి ఐదు మండలాల్లో ఒక్కొక్క విలేజ్లో ఈ నాలుగు ప్రోగ్రామ్స్ కూడా మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. అందులో మనకు మేడ్చల్లో వచ్చేసి సోమవారం రెవెన్యూ విలేజ్లో గ్రామ పంచాయతీలో, శామీర్పేటలో పొన్నాల గ్రామ పంచాయతీలో, మూడు చింతలపల్లి మండలంలో మనకు కేశవరం గ్రామ పంచాయతీలో, అదేవిధంగా మనకు కీసర్లో భోగారం గ్రామ పంచాయతీ, ఘట్కేసర్ మండలంలో గన్పూర్ గ్రామ పంచాయతీలో. సో ఐదు గ్రామ పంచాయతీలో మనం రేపు ఈ నాలుగు పథకాల పథకాలను మనం ప్రారంభిస్తున్నాము. సో మన జిల్లాలో వచ్చినట్లయితే మనకు రేషన్ రేషన్ కార్డులకు వచ్చినట్లయితే మనకు గతంలో పన్నెండు వేల దరఖాస్తులు మనము ఏదైతే క్యాస్ట్ సెన్సెస్ ప్రకారంగా తీసాము. అందులోకి వెళ్ళి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. అందులో ఆరు వేల పైచిలుకు మనకు లబ్ధిదారులను ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ ప్రజాపాలన గత జనవరిలో జరిగిన ప్రజాపాలనలో వచ్చిన రేషన్ కార్డు దరఖాస్తులను కూడా విచారణ చేస్తున్నాము. అందులో భాగంగా రేపు ఈ ఐదు గ్రామాల్లో కూడా ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను మరియు మొన్న జరిగిన గ్రామ సభలో వచ్చిన దరఖాస్తులను కూడా మనకు ఎంక్వైరీ చేసి అందులో కూడా అర్హు అర్హులకి అర్హులకి రేపు రేషన్ కార్డులు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, వాళ్ళకు కూడా అందిస్తూ అందిస్తున్నాము. మనకు మనకు ఈ ఇందిరమ్మ ప్రజాపాలనలో మరి ఈ గ్రామ సభల్లో ఈ ఐదు గ్రామాల్లో కూడా ఏడు వందల నలభై నాలుగు దరఖాస్తులు వచ్చిన వాటిని కూడా విచారణ ఇప్పుడు మన ఆఫీసర్లు చేస్తున్నారు. ఈరోజు చేసి వాళ్ళు కూడా రేపు అందిస్తున్నాము. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ ఇళ్ళకు సంబంధించి కూడా మన జిల్లాలో ఎంతమంది అర్హులు ఉన్నారో వాళ్ళు కూడా ఐదు గ్రామాల్లో రేపు ఆ గ్రామాల్లో అర్హులు ఉన్న అందరికీ కూడా మనకు అందిస్తున్నాము. అలాగే ఈ రైతు భరోసాకు సంబంధించి మనం మన జిల్లాలో మొత్తం డెబ్బై ఎనిమిది వేల ఎకరాల, అందులో మనకు ఇంత crop booking D S digital sign మన ధరలో డిజిటల్ సైన్ అయిన డెబ్బై ఎనిమిది వేల ఎకరాల్లో మనము ఈ రీసెంట్గా మన ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా సాగుకు పనికిరాని పోయే పోయే సాగుకు పనికిరాని భూములను మనం పద్నాలుగు వేల నాలుగు వందల యాభై ఎకరాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటికి రైతు భరోసా ఇవ్వడం జరగదు. మిగతా ఏదైతే ఎకరాలు అరవై వేల చిల్లర ఎకరాలు ఉందో అరవై నాలుగు వేల ఎకరాలకు మనకు రైతు సాగుకు అయితే అనుకూలంగా ఉంటుంది, దున్నని రైతు దున్నని దున్నకపోని సాగుకు పనికొచ్చే భూమి అనేది కూడా మనం రైతు భరోసాను జమ చేయడం జరుగుతుంది. రేపు ఈ గ్రామాలలో కూడా చేస్తున్నాం. అలాగే జిల్లాలో మనకి ఏదైతే రైతు భరోసా ఉన్నదో అగ్రికల్చర్ మరియు రెవెన్యూ సంయుక్తంగా సర్వే నిర్వహించి అయితే ఐడెంటిఫై చేసిన భూములకు ఉన్నారో వారికి కూడా రైతు భరోసాను మనం అందిస్తున్నాము, రేపు ఇస్తున్నాము. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి మనకు గత సంవత్సరం ఇరవై సంవత్సరం ఇరవై పన్నెండులో ఎన్ఆర్జీఎస్లో భూములేని కూలీలు, అగ్రి వ్యవసాయ కూలీలు ఉంటారు, వాళ్ళ వాళ్ళని కూడా మనం అర్హులను గుర్తించినాము. అదే గ్రామ సభల్లో కూడా వచ్చిన దరఖాస్తులు పరిశీలించి వాళ్ళు కూడా రేపు రైతు భరోసాను ఇస్తున్నాము. సో మనం ఈ ఐదు మండలాల్లో రేపు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో మనం ఐదు లాంఛనంగా ప్రారంభిస్తున్నాము. జిల్లా.